అంజలి గారు, క్వశ్చన్ ఇద్దరికి. మామూలుగా అయితే మీరు చెప్పినట్టు ఒక సినిమా హిట్ అయిన తర్వాత పదేళ్లకు పన్నెండేళ్లకు రీ రిలీజ్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు రిలీజ్ చేసుకుంటున్నాం మనం. పన్నెండేళ్ళ తర్వా- పన్నెండేళ్ళకు ముందంటే ఓకే, ఈ పన్నెండేళ్ళలో చాలా మారిపోయింది, మీ ఇమేజ్ మారింది, మెచ్యూరిటీ వచ్చింది. ఇప్పుడు ఈ కథ చెప్పుంటే
ఎవరికి తెలుసు మెచ్యూరిటీ వచ్చిందా లేదని? మీరు ఎలా కన్ఫర్మ్ గా చెప్తారు?
ఏ ఆయన ఏదో అలా ఫిక్స్ అయ్యారు కావని నువ్వే.
కెరీర్ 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 చూసుకోండి, మీకు వచ్చింది అనుకుంటున్నాను, మరి తప్పైతే క్షమించండి.
అఫ్ కోర్స్ అండి, ఆ అమ్మాయి మాటలు పట్టించుకోకండి. ఆ.
సరే, అయితే ఇప్పుడు ఈ కథ చెప్పుంటే ఈ సినారియోలో, ఈ ప్రజెంట్ సినారియోలో మీరిద్దరు ఒప్పుకునేవారు?
అంటే డిపెండ్స్ ఆన్ ఎవరు చెప్తున్నారో కదా అనేది. ఇప్పుడు సుందర్ సార్ బలం, ఆయన ఫోర్టే వచ్చి ఆ కామెడీ అండ్ you know ఇంత ఒక ఒక పది పదిహేను మందిని అట్ ఏ టైం స్క్రీన్లో హ్యాండిల్ చేయగలిగే ఒక డైరెక్టర్. సో అలాంటి డైరెక్టర్ ఇప్పుడు ఇప్పుడు అరణ్మనై ఫోర్లో కూడా మీకు సేమ్ ప్యాటర్న్లోనే ఉంటుంది, హారర్ కామెడీ. సో చూస్తున్నాం కదా. సో ఒక డైరెక్టర్ కానీ ఒక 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 స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇప్పుడు సుందర్ సార్ వచ్చి ఇదే సినిమాని ఇప్పుడు నాకు నరేట్ చేస్తే మేబీ ఆయన స్ట్రెంగ్త్ బట్టి నేను ఓకే చెప్తాను, ఎందుకంటే ఆయన he know what he's doing.
ఇదే క్వశ్చన్ మీకు కూడా.
Same answer.
Likewise.
<laughs> The thing is, the beauty is that both our career paths also has taken the same career path.